కాకినాడ జిల్లా స్థానిక నూకాలమ్మ టెంపుల్ స్ట్రీట్ విక్టోరియా రాజా ట్యాంక్ కుళాయి చెరువు వద్ద కాకినాడ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ సమ్మె చేపట్టింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్ ఇంజనీరింగ్ యూనియన్ సభ్యులు ఇండోర్, అవుట్డోర్ స్టీల్ లైటింగ్ వర్కర్లు, సెక్యూరిటీ సిబ్బంది, డ్రైవర్, ఇంజనీరింగ్ విభాగానికి సంబంధించి అవుట్సోర్సింగ్ కార్మికులందరూ సమ్మెలో భాగంగా భిక్షాటన కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు కేఐపి ప్రసాద్, అధ్యక్షులు బత్తుల శివశంకర్, ప్రధాన కార్యదర్శి తుమ్మలపల్లి శ్రీధర్, ఉపాధ్యక్షులు యకల శ్రీనివాస్, కోశాధికారి కుడుపూడి వీరభద్రరావు, ఉపాధ్యక్షులు పాలక వివి సత్యనారాయణ మాట్లాడుతూ అత్యవసర విభాగం అయినటువంటి నీటి సరఫరా మరియు వీధి దీపాల కార్మికుల కనీస వేతనం టెక్నికల్ 29,200, నాన్ టెక్నికల్ 24,500 రూపాయలు అమలు చేయాలి అని, 15 సంవత్సరాలు పైబడిన కార్మికులను క్రమబద్ధీకరణ చేయాలి అని డిమాండ్ చేశారు.
కార్మికులారా, ఈరోజు భిక్షాటన కార్యక్రమం ఉన్నట్టు మున్సిపల్ ఇంజనీరింగ్ విభాగంలో పనిచేస్తున్న చాలీ చాలని జీతాలతో ఉన్నాం కనుక మా ఆకలి బాధ ప్రభుత్వానికి వినిపించుకోవడానికి భిక్షాటన కార్యక్రమం మొదలెట్టామండి. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.